Hello future teachers, మీరు టీచర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకు రీసెంట్గా Rayalaseema University నుంచి B.Ed 3rd Semester exam fee వచ్చింది. అయితే మీకు తెలుసు కదా, ఎగ్జామ్ ఫీ వచ్చాక మనకు 10 to 15 days లోపు ఎగ్జామ్స్ ఉంటాయి. ఇప్పుడు మనకు B.Ed 3rd Semester exams అనేవి నవంబర్ 14 నుంచి స్టార్ట్ అవుతాయి, లేదా కొంతమంది ఏమో ఈ మంత్ నవంబర్ ఎండింగ్కి ఉంటాయంటున్నారు. సో చాలామంది ఏంటంటే ఇంకా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వలేదు, రికార్డ్స్ రాయలేదంటూ భయపడుతున్నారు. సో don't worry, ఈ వీడియో మీకోసమే. ఇక మనకు B.Ed 3rd Semester ఎగ్జామ్స్లో 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి ఫ్యూచర్ టీచర్స్. ముందుగా అందరికీ 2 కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయి, learning assessment and understanding the self. ఇవి అందరికీ కామన్గా ఉంటాయి. మీరు ఏ మెథడాలజీ సెలెక్ట్ చేసుకున్నా, మీరు మ్యాథమెటిక్స్ సెలెక్ట్ చేసుకున్నా, సోషల్ సైన్స్ వాళ్ళైనా, బయాలజికల్ సైన్స్ అయినా, ఎవరైనా కానీ కామన్గా ఉంటాయి ఫ్యూచర్ టీచర్స్ ఈ 2 కామన్ సబ్జెక్ట్స్. అయితే ప్రతి సబ్జెక్టు కూడా మనకు 80 మార్క్స్ ఉంటాయి. లెర్నింగ్ అసెస్మెంట్ 80 మార్క్స్, అలాగే అండర్స్టాండింగ్ the self కూడా మనకు 80 మార్క్స్ ఉంటాయి. ఈ 2 కామన్ సబ్జెక్ట్స్ చాలా సింపుల్గా ఉంటాయి ఫ్యూచర్ టీచర్స్. మీరు కొంచెం ఫోకస్ చేసి చదవాలంటే హై మార్క్స్ స్కోర్ చేయొచ్చు. ఇక మనకు పెడగాజీ సబ్జెక్ట్ అండ్ లాంగ్వేజ్ గురించి తెలుసుకుందాము. ఇక మనకు B.Ed 3rd Semesterలో ఒక పెడగాజీ ఉంటుంది. మీరు ఏ పెడగాజీ అయితే సెలెక్ట్ చేసుకున్నా అది, for example social science select చేసుకున్న వాళ్ళకు pedagogy of social science, pedagogy of mathematics, pedagogy of biological science ఇలా ఉంటుంది. ఇక లాంగ్వేజ్, ఈ పెడగాజీ సబ్జెక్ట్ 40 మార్క్స్కి ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. ఒక పెడగాజీ సబ్జెక్ట్ 40 మార్క్స్కి ఉంటుంది. సో బాగా కాన్సన్ట్రేషన్గా చదవండి. ఇక లాంగ్వేజ్ గురించి తెలుసుకుందాం. మనకు లాంగ్వేజెస్ తెలుగు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకు తెలుగు బోధనా శాస్త్రం అని ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకు ఇంగ్లీష్ టీచింగ్ ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. ఈ 2 లాంగ్వేజెస్కు ఏదైనా మీరు ఏ సెలెక్ట్ చేసుకున్నారో అది ఒకటే ఉంటుంది. సో మనకు B.Ed 3rd Semesterలో 4 subjects ఉంటాయి. ఇవి 4 సబ్జెక్ట్స్ నుంచి మనకు 80 మార్క్స్ ఏమో కామన్ సబ్జెక్ట్స్ నుంచి 80 80, 2 సబ్జెక్ట్స్కి 160 ఉంటుంది. ఇక పెడగాజీ నుంచి 40 మార్క్స్, లాంగ్వేజ్ నుంచి 40 మార్క్స్ 80. ఇక టోటల్గా మనకు B.Ed 3rd Semesterలో external exams మనం థర్డ్ సెమిస్టర్ రాయడం వల్ల 240 మార్క్స్ ఉంటాయి ఫ్యూచర్ టీచర్స్. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, we are the change makers అన్నది. ఎందుకంటే టీచర్ అనేవాళ్ళు చేంజ్ మేకర్స్ సొసైటీలో, కాబట్టి గుర్తుంచుకోండి. ఇక సబ్జెక్ట్స్ కంప్లీట్ అయిపోయాక మనకు రికార్డ్స్ గురించి తెలుసుకుందాము. ఎందుకంటే మనకు B.Ed 3rd Semesterలో రికార్డ్స్ నుండి, లెసన్ ప్లాన్ నుండి ఇంటర్నల్ మార్క్స్ యాడ్ అవుతాయి. కాబట్టి అవి కూడా మనకు రిజల్ట్ని చూపిస్తాయి, కాబట్టి అవి గుర్తుంచుకోండి. ఇక రికార్డ్స్ చాలామంది రాయలేదంటూ చాలా ఆందోళనగా ఉన్నారు. So don't worry future teachers, records అనేవి తొందరగా కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే రికార్డ్స్ మీద కూడా మీ మార్క్స్ అనేవి డిపెండ్ అయి ఉంటాయి. మీ కాలేజెస్లో ఇన్ టైంలో సబ్మిట్ చేయండి. ఇంకా రికార్డ్స్ రాయడం కంప్లీట్ అవ్వని వాళ్ళు తొందరగా రాయడానికి ట్రై చేయండి ఫ్యూచర్ టీచర్స్. మీరు బాగా గుర్తుంచుకోండి, రికార్డ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. So all the best future teachers. ఇక మనకు ఇప్పటివరకు చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇంకా మనకు టైం చాలా తక్కువగా ఉంది, కానీ మనం చదవాల్సింది చాలా ఎక్కువగా ఉందని. So success is the best revenge. మనకు టైం ఎంత తక్కువగా ఉన్నా మనం చదవాల్సింది, మనం చేయాల్సింది తప్పకుండా చేద్దాము. We are the change makers. మళ్ళీ చెప్తున్నా, we are the change makers. ఇక ఇప్పుడున్న తక్కువ టైంలో ప్రతి సెకండ్ని ఫోకస్ చేసి బాగా కాన్సన్ట్రేషన్గా చదవండి. ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.